Icon star Allu Arjun arrest వేళ సినీ రాజకీయ ప్రముఖులు మద్దతుగా నిలిచారు. జైలు నుంచి విడుదలైన Allu Arjun ఇంటికి పలువురు సినీ ప్రముఖులు తరలివచ్చారు. బన్నీని పరామర్శించారు. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట కేసులో Allu Arjun అరెస్ట్ అయ్యారు. ఈ అరెస్టు దేశవ్యాప్తంగా సంచలనానికి కారణమైంది. ఆ తర్వాత నాంపల్లి కోర్టు Allu Arjun ని రిమాండ్కు పంపింది. ఇటు హైకోర్టులో Allu Arjun దాఖలు చేసిన పిటిషన్ పైన సుదీర్ఘ వాదనలు జరిగాయి. ఆ తర్వాత Allu Arjun కు బెయిల్ దక్కింది. కానీ విడుదల ప్రాసెస్ ఆలస్యం కావడంతో Allu Arjun దాదాపు 13 గంటలు జైల్లోనే ఉండాల్సి వచ్చింది. శనివారం ఉదయం Allu Arjun జైలు నుంచి విడుదల ఇంటికి వచ్చిన తర్వాత ఉద్విగ్న వాతావరణం కనిపించింది. Allu Arjun ను పరామర్శించేందుకు సినీ ప్రముఖులు తరలివచ్చారు. కాగా ఈ విషయంలో పలువురు రాజకీయ ప్రముఖులు Allu Arjun కు మద్దతుగా నిలిచారు. ఏపీ సీఎం చంద్రబాబు Allu Arjun, అల్లు అరవింద్తో ఫోన్లో మాట్లాడారు. మాజీ సీఎం జగన్ Allu Arjun అరెస్టును తప్పుబట్టారు. బీజేపీ, బీఆర్ఎస్ నేతలు సైతం Allu Arjun అరెస్టు సరికాదని పేర్కొన్నారు. Telangana మంత్రులు చట్టం తన పని తాను చేసుకుందని, ఇందులో ఎలాంటి వివాదం లేదని చెప్పుకొచ్చారు. Allu Arjun ఇప్పటికే బాధిత రేవతి కుటుంబానికి మద్దతుగా నిలుస్తామని ప్రకటించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రేవతి కుమారుడిని పరామర్శిస్తానని వెల్లడించారు. పుష్ప మూవీ మేకర్స్ ఆసుపత్రిలో తేజాను పరామర్శించారు. ఇక ఇప్పుడు Allu Arjun ఇంటికి Pawan Kalyan వెళ్లనున్నారని చెబుతున్నారు. Pawan Kalyan మాదాపూర్లోని ఆయన నివాసానికి చేరుకున్నారు. ఈ రోజు ఐకాన్ స్టార్ Allu Arjun ఇంటికి వెళ్లి ఆయనను పరామర్శించేందుకు అవకాశం ఉందని సమాచారం. సంధ్యా థియేటర్ ఘటన, అరెస్టు గురించి బన్నీ టీంని అడిగి వివరాలు తెలుసుకున్నారు. Allu Arjun ఎన్నికల సమయంలో నంద్యాలలో శిల్పారవి ఇంటికి వెళ్లడం, తర్వాతి పరిణామాలతో మెగా ఫ్యాన్స్ కొందరు Allu Arjun పైన ఆగ్రహంతో ఉన్నారు. పుష్ప 2 విడుదల సమయంలోనూ సోషల్ మీడియా వేదికగా ఈ గ్యాప్ స్పష్టంగా కనిపించింది. Allu Arjun అరెస్టు పైన పవన్ ఇప్పటి వరకు ఓపెన్గా ఎలాంటి స్పందన వ్యక్తం చేయలేదు. ఇప్పుడు Allu Arjun ఇంటికి వెళ్తారనే ప్రచారం పైన తీవ్ర ఉత్కంఠ కొనసాగుతుంది.